వేములవాడ హరిహర గార్డెన్లో వేములవాడ నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సమావేశంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, పీసీసీ పరిశీలకులు ఫక్రుద్దీన్ కృష్ణారెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గతంలో అమలవుతున్న కార్యక్రమాలు తీసేయకుండా కొనసాగిస్తూనే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకు గ్యాస్, సన్నవడ్లకి ఐదు వందల బోనస్, సన్న బియ్యం పంపిణీ, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలు ప్రతి ఇంటికి తీసుకుపోయి అన్ని ఎన్నికల్లో పార్టీ గెలిచేలా బాధ్యత మీద ఉందన్నారు. గ్రామ, మండల, జిల్లా కాంగ్రెస్ నేతలు పార్టీ అధికారంలోకి రావడానికి ఎలా కష్టపడ్డారో ఇప్పుడు కూడా క్షేత్రస్థాయిలో పార్టీ కార్యక్రమాలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఆలయం అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఇందిరా సౌర గిరిజల వికాసం పథకం ప్రారంభించామన్నారు. సోలార్ ద్వారా మోటార్ సిస్టంలు అమలు చేస్తున్నామన్నారు. నిన్న పన్నెండు వేల ఆరు వందల కోట్లతో అచ్చంపేటలో ఈ పథకం ప్రారంభించుకున్నామన్నారు. వేములవాడ నుండి ముంబైకి ఏసీ బస్సు పోయేలా ప్రారంభం చేసుకున్నామన్నారు. వేములవాడ ఆలయ అభివృద్ధిలో శృంగేరి పీఠాధిపతి చెప్పిన సలహా మేరకే విధంగా జరుగుతుందన్నారు. వేములవాడ ఆలయ అభివృద్ధిలో వ్యాపారాలు ఇబ్బందులు పెట్టాలని మాకు లేదు, పూజా కార్యక్రమాలకు ఇబ్బందులు లేవు, భక్తుల మనోభావాల మేరకే ఆలయ అభివృద్ధి జరుగుతుందన్నారు.
రేపు స్థానిక సంస్థల్లో జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, సర్పంచులుగా, సింగిల్ ప్రెసిడెంట్లుగా కావలసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా నూతనంగా ఏఐసిసి సెక్రటరీ, ఆనాడు ఆల్ ఇండియా ఎన్జేసీ ప్రెసిడెంట్గా, దాని తదుపరి పార్లమెంటు సభ్యురాలుగా, ఈరోజు ఏఐసిసి కార్యదర్శిగా తెలంగాణకు విచ్చేసినటువంటి మీనాక్షి నటరాజన్ గారు క్షేత్రస్థాయి నుంచి పార్టీ పటిష్టంగా ఉండాలి. రేపు పొద్దున శాసనసభలో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచనతోటి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నేను మీ అందరూ ఒకటి మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆది శ్రీనివాస్ గారికో ఇంకా వచ్చిన పరిశీలకులకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి రాకుండా మీ గ్రామాల్లో మీరే కూర్చొని సెలెక్ట్ ఎలెక్ట్ పేరు మీద ఎవరైతే గ్రామ కాంగ్రెస్ నడపగలుగుతారో వారిని గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎంపిక చేసుకోండి. అది మీరే చేసుకుంటే మాకు అంతకంటే పెద్ద సంతోషం ఉండదని మనం మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మండల కాంగ్రెస్ కావచ్చు, లేదా ఇతరత్ర బాధ్యతలు కావచ్చు, రేపు పొద్దున జడ్పీటీసీ ఎవరు చేస్తారు, ఇంకో వేరే బాధ్యత వస్తే ఎట్లా అనేటువంటి ఒక అవగాహన మండలంలో అందరూ కూడా ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకుంటే మన గెలుపును ఎవరు ఆపలేరు అనే మాట సందర్భంగా నేను మనవి చేస్తాను. అందుకే దయచేసి ఈ రోజు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ అందరి యొక్క కృషి, మీ అందరి యొక్క శ్రమ, మీ ఆశీర్వచనంతో ఇలా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. దాంట్లో ఎక్కడ కూడా సంకోచం లేదు. ఆ యొక్క ఆశీర్వచనంతో ఎన్నికైన ప్రభుత్వం ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. మీరు గమనిస్తా ఉన్నారు, గతంలో జరిగినటువంటి ఏ కార్యక్రమానికి మార్పు చేయకుండా, తీసివేయకుండా ఆ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూనే, అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఇతరత్ర అనేక కార్యక్రమాలను కొనసాగిస్తూనే నూతనంగా గ్రామీణ ప్రాంతాల్లో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు, సన్న వడ్లకు ఐదు వందల బోనస్, రెండు లక్షల రూపాయల రుణమాఫీ, దాంతో పాటుగా ఇవాళ పేద ప్రజలకు సన్న బియ్యం, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇట్లా అనేక కార్యక్రమాలు జరుపుకుంటూ పోతున్న సందర్భంలో మీరంతా ఇక్కడ ఒకటే బాధ, ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటే కూడా ఏ గ్రామంలో అయితే రచ్చబండ దగ్గర చర్చ జరుగుతుందో ఆ చర్చల దుష్ప్రచారానికి సామెత ఉంది, అబద్ధం ఊరంతా తిరిగేసేటప్పటికీ నిజం గడప దాటి బయటికి రాదట. అందుకే ఇవాళ నిజ కార్యక్రమాల్ని ప్రతి ఇంటికి తీసుకుపోయే బాధ్యత, ఆ ప్రతి ఇంటికి తీసుకుపోవడం ద్వారా వాళ్ళు కాంగ్రెస్ పట్ల ప్రేమ పెంచుకొని రేపు కాంగ్రెస్ పార్టీని గెలిచే విధంగా తీసుకొచ్చే బాధ్యత కూడా మీ మీదనే ఉందని మాట మనం చెప్తారు. ఆ మీ గెలుపుకు సంబంధించి తప్పకుండా ఆదిశ్రీరావు గారు కానీ, జిల్లా నాయకత్వం వహించిన వాళ్ళు కానీ, మండల నాయకత్వం వహించిన వాళ్ళు అందరూ కూడా ఏ శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లయితే కష్టపడ్డారో అట్లనే కష్టపడే బాధ్యత కూడా మా మీద ఉంది. మీరు ముందు ఐక్యంగా ప్రోత్సాహపరిచి ప్రజల సమస్యల లీనమైతూ చేస్తున్న కార్యక్రమాలను క్షేత్రస్థాయి దాకా తీసుకుపోయే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు, ఒకవైపు సాగునీరు కార్యక్రమాలు మీకు తెలుసు, కలికోట సూరంగా కావచ్చు, అప్పర్ మానేరు కావచ్చు, లేకపోతే మలకపేట రిజర్వాయర్ కావచ్చు, ఇట్లా అన్ని కూడా ఎక్కడికక్కడనే ఉంటే వాటి అన్నింటినీ కదలిక కలిగిపోయిస్తా ఉన్నాం. ఇవాళ ఇరిగేషన్ మంత్రి వచ్చినా, గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసినా అనేక రకాల కార్యక్రమాలు తీసుకొని పోతా ఉన్నాం. మాటలకే పరిమితమైన వేములవాడ దేవస్థానాన్ని ఇవాళ ఆ రాజరాజేశ్వరి భక్తులంగా రాజరాజేశ్వరి ఆశీర్వచనంతో ప్రజలందరికీ సౌకర్యంగా ఉండే అభివృద్ధిని ఆ శివుడు చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఇలా ప్రత్యక్షంగా ఇలా మనమందరం కూడా అటువంటి కార్యక్రమాల లోపల సంతోషంగా మనం ప్రజల దగ్గరికి వెళ్ళి మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పుకునే అవకాశం ఉండాలి.
అట్లా చెప్పుకోవాలని మోమాట పడితే మనకి ఇబ్బంది వస్తుంది. చిన్న చిన్న అంశాలు ఉంటాయి. ప్రభుత్వం అన్న తర్వాత ఆర్థికంగా ఇంత పూర్తిగా చిన్నాభిన్నం చేసిపోయిన తర్వాత కొంత ఇబ్బందులు ఉన్నమాట కూడా వాస్తవం మీ అందరికీ తెలుసు. శాసనసభలోనే శ్వేత పత్రాన్ని విడుదల చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రతి పౌరులు చర్చించుకునే విధంగా వాళ్ళందరికీ మనం చెప్పడం కూడా జరిగింది. అయినా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ప్రతి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఊరు అటో ఇటో కానీ ప్రతి కార్యక్రమం లబ్ధి పేదవాడికి అందేలాగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొత్తం అహర్నిశలు శ్రమ పడుతూ చేస్తా ఉన్నామన్న మాట మనం చేస్తా ఉన్నా. నిన్ననే సోలార్ గిరి వికాస జల పథకం కింద మొత్తంగా ఉన్నటువంటి గిరిజనుల యొక్క మోటార్లను సోలార్ కింద తీసుకొచ్చి ఎక్కడికక్కడ అగ్రికల్చర్ సర్వీసెస్ వాళ్ళకి ఇవ్వాలని, దాని తదుపరి అందరికీ చేయాలని ఆలోచనతోటి కరెంట్ ఉండి లేదు రకరకాల సమస్యలతో సోలార్ మోటార్ సిస్టాన్ని కూడా తీసుకొచ్చే విధంగా నిన్న పన్నెండు వేల ఆరు వందల కోట్లతో ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కాకపోయినా వారు జన్మించిన ఊరున్నటువంటి అచ్చంపేటల చెంచుల దగ్గర కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకున్నాం. ఈ విధంగా రాజీవ్ యువ వికాసం ఎవరి వ్యక్తిగతమైనటువంటి ఆలోచన లేవు. అవును, కొంత అభిప్రాయం వస్తా ఉంది, దేవాలయ నిర్మాణం సందర్భంగా వ్యాపారస్తులకు ఇబ్బంది కలుగుతుందని. వ్యాపారస్తులకు ఇబ్బంది కలగజేయాలనే ఆలోచన మాకు కాదు. దర్శనాలకు సంబంధించి ఏ విధంగానైతే ఒక నిరంతర కార్యక్రమం కొనసాగాలో అందుకు సంబంధించినటువంటి వేద పండితులు ఎక్కడైతే ఇంతకుముందు పూజ చేస్తుంటారో ఆ విధంగానే కార్యక్రమాలకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా శృంగేరి పీఠ యొక్క సలహాల మేరకు భక్తుల యొక్క మనోభావాలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికీ ఆది శ్రీనివాస్ గారు చాలా స్పష్టంగా చెప్పినారు. ఈవో గారు, జిల్లా అధికారులు, పండితులు స్పష్టంగా చెప్పిన అంశాన్ని కూడా దయచేసి ఎక్కడో అక్కడ ఎవరైనా అబద్ధం ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే దాన్ని కూడా మీరు గట్టిగా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంటుంది మనం చేస్తూ, ఈరోజు ఫక్రుద్దీన్ గారు, ఆది శ్రీనివాస్ గారు ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి మండల వారీగా, గ్రామాల వారీగా తిరిగి ఒక పునర్వ్యవస్థీకరించే పార్టీ నిర్మాణంలో భాగంగా ఒక కార్యక్రమం తీసుకుంటున్న సందర్భంగా అందరికీ శుభం జరగాలని, భవిష్యత్తులో పార్టీ నిర్మాణం కాంగ్రెస్ పార్టీతో పాటు అనుబంధ సంఘాలు, యువజన సంఘం అన్ని రకాలుగా క్షేత్ర స్థాయిలో, గ్రామ స్థాయిలో ఏర్పాటు చేసుకొని కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమాల్ని ప్రజల దగ్గర తీసుకుపోయే విధంగా, అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఎన్నికలు గెలిచే విధంగా అందరం ఐక్యంగా కృషి చేయాలని సందర్భంగా మరొక్కసారి కోరుతూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజీవ్ యువ వికాస పథకాన్ని మన గ్రామాల్లో యువత స్వయం ఉపాధి చేసుకునే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు మీ నియోజకవర్గంలో ఎన్ని కట్టినో పదేళ్ల, నా నియోజకవర్గం హుస్నాబాద్ తీసుకుంటే శాంక్షన్ చేసిన ఈ పదేళ్లల్లా పన్నెండు వందల నలభై ఏడు మాత్రమే, అందులో కంప్లీట్ చేసిన నాలుగు వందల నలభై మూడు, అందులో రెండు వందలు హుస్నాబాద్ టౌన్ అయితే రెండు వందల నలభై మూడు ముల్కనూరు గ్రామాన్ని దత్తత తీసుకున్న సీఎం కేసీఆర్ మానవ హక్కుల కమిషన్ పోతే పూర్తి చేసి తప్ప ఇంకొక మండలంలో కానీ ఎక్కడ కానీ ఒక్క ఇల్లు నిర్మించిన దాఖలాలు లేవు. ఇవాళ మనం మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందలు, అది ఎంపిక కాగానే మళ్ళీ రెండు మూడు నెలల మళ్ళీ మూడు వేల ఐదు వందలు. మొదటి దశల కార్యకర్తలుగా మీ బాధ్యత పేదలలో పేదలకు, నిరుపేదలకు, ఇల్లు లేని వాటి వాళ్లకు పారదర్శకంగా ఆదర్శంగా నిజంగా వీళ్ళు పేదవారికి ఇచ్చుకొని ప్రశంసించే పద్ధతిగా ఈ ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక జరగాలని ఆకాంక్షిస్తోంది ప్రభుత్వం. ఎక్కడ తప్పు లేకుండా, ఎక్కడ అవినీతి లేకుండా, ఎటువంటి పరస్పరమైనటువంటి అభిప్రాయం లేకుండా ఒకటే అర్హత పేదలలో పేదలకు పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక జరగాలని ప్రభుత్వం ఆలోచన. ఆ దిశగా నా సోదరులైన కుటుంబ సభ్యులైన కాంగ్రెస్ క్షేత్ర స్థాయి గ్రామ స్థాయి కార్యకర్తలు ఆ విధంగా పనిచేయాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. ఈరోజు చూస్తారు ప్రతిదీ రాజకీయమే, ప్రతిదీ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళని చేతగాక చేయలేక ఇవాళ మన మీద మాట్లాడేటువంటి పరిస్థితులు గ్రామ గ్రామాన్ని ఎదుర్కొంటే మూతోడు జవాబిస్తే వాళ్ళు ఎక్కడ మాట్లాడేటువంటి పరిస్థితి లేదు ఇవాళ. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఈరోజు గట్టిగా క్షేత్ర స్థాయిలో ఉండి స్థానిక సంస్థలు గెలవడంతో పాటుగా రేపు పొద్దున ప్రభుత్వ కార్యక్రమాలను గ్రామ స్థాయిగా తీసుకుపోయే విధంగా చర్యలు ఉండాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, తప్పకుండా ఈరోజు ఇప్పుడే ఆది శ్రీనివాస్ గారు బాంబే నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పినారు, మన ప్రభుత్వం మాట ఇచ్చి అబద్ధం చెప్పి దాని తర్వాత వెళ్ళ దాటేసుకుంటూ పోయే విధంగా లేదు. ఇవాళ మన ప్రభుత్వం మాట చెప్తుంది, అమలు చేస్తుంది. అందుకే ఇవాళ వేములవాడ నుంచి బొంబాయికి ఏసీ బస్సు ప్రతిరోజు పోయే విధంగా మీ అందరి సమక్షంలో మనం ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. అంతేకాదు వేములవాడ దేవాలయ అభివృద్ధికి సంబంధించి కూడా వాస్తవంగా మన రుద్రంగా ఇచ్చినాడు కంటిన్యూ చేసే జగిత్యాల ప్రోగ్రాం లేకపోతే మేమంతా వేములవాడ దేవాలయానికి సంబంధించి ఒక చర్చ చేసుకొని ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన లేదు. శాస్త్రవేత్తలు అంటే టెంపుల్ కు సంబంధించినటువంటి శృంగేరి పీఠాధిపతులు చెప్పిన దాని ప్రకారమే తప్ప అధికార వ్యవస్థ ద్వారా కానీ.